JP News కి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కార్యాలయం నందు ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించిన సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం జరగాలంటే ఒక తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకి సాధ్యమని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
మరి ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో మండలానికి 2 కోట్ల చొప్పున 12 కోట్ల రూపాయలు సీసీ రోడ్లైనా లేదా డ్రైన్లైనా ఆయా గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేశారు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో 24,000 కిలోమీటర్లు సుమారు 9,000 కోట్ల రూపాయలతో 24,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసిన ఘనత అటు ఎస్సీ కాలనీ కానీ, ఎస్టీ కాలనీ కానీ, బీసీ కాలనీలో కానీ, గ్రామాల్లో కానీ 24,000 కిలోమీటర్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేశారు. 2014 నుంచి 19 వరకు వేశారే కానీ 19 నుంచి 24 వరకు ఒక్క మీటర్ కూడా సిమెంట్ రోడ్డు ఇలా ఈ వైసీపీ ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నామంటే అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరుగుతుంది. అభివృద్ధి శూన్యం వచ్చి వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగింది. మరి నిన్నటి రోజున కలెక్టర్ గారు 179 కోట్లు మత్స్యకారులకి పూడిక తీసేదానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క షేర్ ధనంతో మంజూరైందని చెప్పని తెలిసింది. ఇది కూడా చాలా హర్షించదగ్గ విషయం. మత్స్యకారు సోదరులకి ప్రథమ జీవనాధారం పులికాట్ సరస్సు. ఆ పులికాట్ సరస్సుని పూడిక తీసేదానికి 179 కోట్లు మంజూరు చేయడం, ఇది కూడా చంద్రబాబు నాయుడు గారికి మత్స్యకారు సోదరుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండును కూడా సమపాళ్ళుగా తీసుకుపోయే ఘనత, పరిపాలన దక్షత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో సుమారు 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రం ఆర్థికంగా 20 సంవత్సరాలు వెనక్కిపోయేటప్పుడు చేసిన వైసీపీ నాయకులకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు అన్నీ తూచా తప్పకుండా అమలు పరుస్తాడని చెప్పని ఒక దృఢ విశ్వాసం మా అందరిలో ఉంది. చేస్తాడు కూడా చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.